Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనములు. Praise the lord. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలని దేవుని కోరి ప్రార్థిస్తున్నారు. దేవునిలో ఎదిగి దేవునిలో బలపడి ఆయన నామాన్ని మహిమగా కనపరుచుకుని ఎప్పుడు కూడా మనం ఆయన చిరస్థాయిగా ఉండాలి. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. చిన్న వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ, దేవుని నామానికే స్తోత్రములు. సామెతల గ్రంథము దేవుని నామానికే మహిమ, ఘనత, ప్రభావం ఆయనకే కలుగును గాక. దేవుని నామానికి స్తోత్రములు. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనం. నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగును, దీవెనలు మెండుగా కలుగును. ప్రేమల సోదరి సోదరులారా, నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగును. మనం ఎవరు నమ్ముతున్నాం? మన నమ్మకం ఎవరి మీద? మన నమ్మంది ఎవరితో? సంపాదన కోసం తాపత్రపడేవాడు శిక్ష నొందక మానడు. దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. నమ్మకమైన వానికి దీవెనలు, సంపాదన కోసం పరిగెట్టే వారికి శిక్ష ఖచ్చితంగా దేవుడు శిక్షిస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రతి ఒక్కరూ కూడా మనము దేనికోసం పరిగెడుతున్నాం? దేనికోసం మనం దీవెనల కోసం పరిగెడుతున్నామా? దేనికోసం పరిగెడుతున్నాం? అది మనకి మెయిన్ ముఖ్యం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ. ప్రతి దినము కూడా దేవుడు మనల్ని నూతన పరుస్తూ నూతన ఆనందంతో మనం నింపుతున్నాడు. ఈరోజు మనం దేని వెంట మనం పరిగెడుతున్నాం? మనం దేని వెంట మనం పరిగెడుతున్నాం? అది మనం గమనించుకోవాలి. ప్రేమైన వారులారా, ఈరోజు మనము సంపాదన కోసం, ఈ లోక ఆశల కోసం, ఈ లోక జీవ కుటుంబం కోసం, ఈ లోకం మలినం కోసం మనం తిరుగుతున్నాం. కానీ నమ్మకమైన వారిగా మనం ఉండలేదు. మారు మనసు పొంది దేవునిలో ఉండాలి, దేవునిలో ఎదగాలి, దేవునిలో బలపడాలి.
ప్రేమైన వారులారా, ధనవంతుడవుటకు దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు చూడండి. అదే వచనంలో రెండో మాట, రెండో లైను, ధనవంతుడవుటకు ఆతుతపరుడు ఆతుపరు ఆతుపడువాడు శిక్ష నొందక పోడు. ధనవంతుడు అవుతాకి, లక్షాధికారి అవుటాకి పరిగెడుతున్నాం ఈరోజు. వెనకాల నాలుగు డబ్బులు వెనకేసుకోవాలని చాలామంది అంటూ ఉంటారు. ఈ రోజులో డబ్బులు ఉన్న వాళ్ళే విలువ. డబ్బు కాదు మేను, దేవుని భక్తి. మనం ఎవరిని నమ్ముతున్నాం? దేవుళ్ళు ఎదుగుతున్నామా, దేవుళ్ళు బలపరుచుకుంటున్నామా, దేవుళ్ళు మనము నడుచుకుంటున్నామా లేదా, అది కావాలి మనకి. ఈ లోక సంపాదన కాదు మనకి, ఈ లోక ఆశలు కాదు. చూపు బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టమా, దడవ ధనవంతులు అవుటకు పరిగెట్టేవాడు ఎప్పుడు కూడా ఆడెప్పుడు శిక్షణ నొందుతాడు, ఆడెప్పుడు పడిపోతాడు, దేవుని చెంత చేరడు, పరలోకం అడుగు ఆడి దగ్గరికి కూడా రాదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము నమ్మకైన వారి ఉండి మెండైన దేవుళ్ళు ఆశీర్వాదాలు మనం పొందుకుందాం గాక. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకి కారణభూతుడైన మా పరలోకమందున మా కన్న తండ్రి, మీ ఘనమైన నామానికి లెక్కలేని వందనాలు స్తోత్రాలు. ఈ రోజునైనా మా ఆత్మీయ ఆహారాన్ని మాకు దయచేస్తున్నారు. ప్రతిదినం కూడా ఆత్మీయ ఆహారం దయచేస్తున్నారు తండ్రి. నమ్మకమైన వారికి మెండైన దీవెనలు మాకు అనుగ్రహిస్తున్నారు. సంపాదన కోసం పరిగెట్టు వారు ఎప్పుడు శిక్షణ పొందుతారు వాళ్ళకి తెలియదు నాయన. ఈ లోకమే శాశ్వతం, ఈ లోకమే ప్రభుత్వ, ఈ లోకమేలోనే మాకు ఆనందం ఉందని అనుకుంటున్నారు తండ్రి. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు నాయన మరి ఈశా ఈ ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. ప్రార్థన మేము దేనికోసం చేస్తున్నాం, ఎవరి కోసం చేస్తున్నామో, మా సాధన కోసం చేస్తున్నామా లేకపోతే ఈ లోక ఆశల కోసం చేస్తున్నామో మాకు తెలియదు నాయన. మాకేమన్నా గర్వం వస్తుందేమో తండ్రి, మాకేమన్నా హెచ్చులకు పోతున్నామేమో, ఒకరొకరిని ప్రేమించకుండా మేమేమైనా ఉంటున్నామేమో తండ్రి. ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించి ఆశీర్వదించండి తండ్రి. ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు ప్రపంచం కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రపంచంలో జరుగుతున్న ప్రతి ఇబ్బందుల కొరకు, ప్రతి శోధనల కొరకు, ప్రతి మరి శోధనల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాం. నేను ప్రతి దేశంలో అధికారులు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ ఏ మీరు మరి నిలబెట్టున్నారు, రాజులు, ఎంపీలుగా, సీఎంలుగా, నైనా మంత్రులుగా, మరి పాలిస్తున్న అధికారులు చుట్టూరు కంచి వేయండి. వారు నైనా పక్షపాతం లేకుండా నైనా ఎంచోపు ప్రతి మనిషికి ఏం చేయాలి? మతం లేదు, మతం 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 అంటున్నారు. ఇప్పుడు మతం లేదు తండ్రి, మన మనుషులు మతం లేదు, ఒకటే మార్గం, మారు మనుషు మార్గం, నీతిగా బతికి మార్గం అని గ్రహించుకునేటట్లు బలపరచండి. ప్రతి దేశం చుట్టూ కంచి వేయండి. ప్రతి కుటుంబం, ప్రతి ప్రపంచంలో ఉన్న ప్రతి కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ధనం లేని బిడ్డల కొరకు మీరు జ్ఞాపకం చేసుకోండి. ధనము వాళ్ళు సంపాదించుకుని నేను ఈ లోకం ఉన్నంత వరకు దాని మీద ఆశపడకుండానైనా ఆ అప్పులు తీర్చుకునేటట్లుగా బలపరచండి. ఎంతసేపు అప్పులు చేసి వెనకాల వేసుకోవాలి అని ఎంతో దాతత్వ పడుతూ ఉన్నారు తండ్రి. ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకుంటారు. ఈ లోకం శాశ్వతం కాదని జ్ఞాపకం చేసుకోండి. దీవించి ఆశీర్వదించండి. మరి ప్రతి కుటుంబంలోనూ ఏ బిడ్డకి ఏ అవసరంలోనే ఏ బాధలోనే మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగం లేని ఉద్యోగం దయచేయండి. పని లేని వాళ్ళకి పని దయచేయండి. మరి ఏ పంట పండిస్తున్నారో వాళ్ళ పంటలో ప్రతి పంటలో వాళ్ళు బహుగా నేను దీవెన మెండైన దీవెనలు వాళ్ళ గురించి కురిపించేటట్లు బలపరచండి. ఆకాశ వాకట్లు ఇప్పుడు నేను నూరంతులుగా ఫలింప చేయండి తండ్రి. నాయన మరి ప్రతి కుటుంబంలో ఏ అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఏ కుటుంబంలోనైనా కాలు చేతి నొప్పులతో, షుగర్ వ్యాధులతో, డెంగీ జ్వరంతో, లో బీపీతో, హై బీపీతో, మరి నేను గ్యాస్ నొప్పితో, నేను తలపోటుతో మరి బాధపడుతున్నారా బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. సరస్సు నుంచి ఆరు కాలు వరకు అమ్మైన వాళ్ళ రక్తంతో మీరు పోషించండి. నేను దీవించి గర్భం లేని మరి ప్రతి ఇంట్లో గర్భ పెళ్ళి అయ్యి ఎన్ని సంవత్సరాలైనా మరి గర్భఫలం లేకుండా బాధపడుతున్నారు తండ్రి. వారిని పరిశుద్ధాత్మతో గర్భఫలం తెరవండి. ఇంకా నాయన మెండైన దీవెనలతో వాళ్ళు బలపరచండి. ఏ రోజు పుట్టినరోజు పుట్టినరోజు పెళ్లి రోజులు జరుపుకున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి నూతన కిట్టం దయచేయటం దయచేయండి. ఇంకా నేను ఎవరైతే రాకపోకలో వాళ్ళు ఉన్నారో నైనా మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ ప్రయాణం అంతట్లో మీరు బలపరచండి. ఇంకా నైనా చెడు మార్గంలో నడుస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేయండి. యవనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి. చాలా మంది యవనస్తులు బాధపడుతూ మరి చెడు మార్గంలో నడుస్తున్నారు నైనా చుట్టూరు కంచి వేయండి, వాళ్ళని బలపరచండి. మీ చిత్తం ఏమైందో వాళ్ళు బలపరచండి నాయన. ఈరోజు పచ్చి మరి ప్రపంచంలో ఉన్న సంఘాల కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. సంఘ కాప కాపుల కొరకు మరి పాస్టర్ల కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వాళ్ళ చుట్టూరు కంచి వేయండి. ఎవరైతే నైనా చెడు మార్గంలో నడుస్తున్నారో మీరు జ్ఞాపకం చేసుకోండి. దుర్ దుర్బోధల్లో దురాత్మతో బోధిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. నన్ను పరిశుద్ధాత్మతో నడిపించే వాళ్ళు మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి సంఘం కూడా నా పరిశుద్ధాత్మతో నడిపించేటట్లు బలపరచండి. నేను బుద్ధి నాకు కణికల్లాగా సంఘాలు మరి ఉంచేటట్లు బలపరచండి. బుద్ధి లేని కణికలనైనా బుద్ధున్న కణికలాగా మారినైనా ఇష్టం వచ్చినట్టు అల్లరి చేస్తున్నారు తండ్రి. గందల కూరలు చేస్తున్నారు నాయన. మరి పాస్టర్లు కూడా వాళ్ళే ఎంకరేజ్ చేస్తున్నారు తండ్రి. డబ్బుల కోసం ఎవరైతే అప్పులు ఇస్తున్నారు, ఎవరైతే డబ్బు జీతాలు ఎక్కువ ఉన్నాయో వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు తండ్రి. అలాంటివి కావాలి పరిశుద్ధతో నడిచేటట్లుగా వాళ్ళు పరిచ బలపరచండి. పరిశుద్ధాత్మతో మీరు నింపండి. ఇంకానైనా విదేశాలకు వెళ్ళి పనిచేస్తున్న ఇదే ప్రతి ఒక్కరి నుంచి జ్ఞాపకం చేసుకోండి. పిల్లం పిల్లలు వదిలి చాలా మంది నైనా కుటుంబ బయట దేశాలకు వెళ్ళి సంపాదన కోసం వెళ్తున్నారు తండ్రి. వాళ్ళు దేనికోసం వెళ్తున్నారో వాళ్ళు మీరు జ్ఞాపకం చేసుకోండి.
ఈ లోకం శాశ్వతం కాదని వాళ్ళని కూడా గ్రహించుకునేటట్లు బలపరచండి. చెడు మార్గంలో నడకుండా పరిశుద్ధాత్మతో నడిపించేటట్లు బలపరచండి. ఇంకా ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. నేను మరి నా యవనస్తులు తండ్రి తండ్రి వేజల్లో నష్టపోతున్నాను నేను, వేజాలు తీసి వాళ్ళు డబ్బులు తీసుకుని డబ్బులు వెనక్కోకుండా ఇబ్బందులు పెడుతున్నారు తండ్రి, వాళ్ళు జ్ఞాపకం చేసుకోండి. మేము ఏ పనికి వెళ్తున్నారో ఆ పనికి చేసేటట్లుగా బలపరచండి. ఒకరొకరు సాయం చేసుకునేటట్లు ఉండేటట్లు బలపరచండి. మేమందరం ఒకేలాగా మా మరి ఒకరి పాపలో ఒప్పుకుని మేము పరలోక రాజ్యం చేరడానికి మమ్మల్ని బలపరచమని త్వరలోనైనా రాని ఉన్న తండ్రి కుమార పరిశుద్ధనామమున ఈ ప్రార్థన బతిమాలి వేడుకుంటున్నాం తండ్రి. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.